హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాగేంద్ర బ్రో కచోరీ చేసి చూపిస్తాడు మనకి. ఎంత బ్రో నాగేంద్ర బ్రో కచోరీ ఒకటి?
ఒక్క కచోరీ 20 రూపీస్. కానీ దీనిలో మీకే
ఇంచు 15 అన్నావు కదా బ్రో?
15 సమోసా. ఇది కచోరీ.
15 సమోసా.
కచోరీలో మేము కట్ చేసి బాగా
అట్లా కట్ చేసి
కట్ చేసిన తర్వాత దీనిలో స్వీటు, కారము, చట్నీలు, పెరుగు అన్నీ వేస్తాము. కానీ మన బ్రదర్ పెరుగు తిన్నరు.
వేసి అవునా బ్రో?
దీనిలో మేము స్వీట్ చట్నీ వేస్తున్నాము.
అది ఏంది, అది స్వీట్ చట్నీయా?
ఇది sweet chutney, home made chutney.
Home made chutney,
దీనిలో మేము కారం, పుదీనా చట్నీ, పెరుగు కూడా వేస్తాము.
పుదీనా చట్నీ, పెరుగు.
కానీ వీళ్ళు పెరుగు తిన్నరు.
ఆ బ్రదర్కి పెరుగు అంటే ఇష్టం లేదన్నమాట.
దాని తర్వాత దీనిలో మసాలా, ఆసమ్ మసాలా,
మసాలా, నాగేంద్ర మసాలా ఇది.
0% మీకు దీనిలో ఏం ఉండదు, కారం గీరం ఎక్కువ ఏం ఉండదు. మీకు బాడీకి హెల్త్కి బాగుంటుంది.
ఇంకా బ్రో
టేస్టింగ్ సాల్ట్ ఏం ఉండదు, పర్ఫెక్ట్ ఉంటుంది ప్రోడక్ట్.
ప్రైస్ 20 రూపాయలు.
ఇది 20 రూపీస్, జస్ట్ 20 రూపీస్. ఎవరైనా ఇచ్చినారంటే
తెలుగులో చెప్పు బ్రో, తెలుగులో చెప్పాలి. 20 రూపాయలు.
అదే 20 రూపాయి. ఆ ప్రోడక్ట్ మీకే ఇక్కడ దగ్గర దగ్గర ఎవరు ఇయ్యరు. కానీ మంచి ఐటము మీరు తిన్నారంటే, ఒకసారి తిన్నారంటే 100 సారి తినాలా అనిపిస్తుంది మీకు.
నాగేంద్ర బ్రో అడ్రస్ చెప్పు బ్రో, నీ షాప్ అడ్రస్ చెప్పు బ్రో.
మా అడ్రస్ ఉంది అంటే TK street, RS junction opposite, Yadav ఇది ఎంట్రన్స్ లోనే.
బ్రో ఐటమ్స్ కూడా కొంచెం పరిచయం చెప్పు బ్రో మా సబ్స్క్రైబర్లకి.
ఐటమ్స్ అంటే సమోసా మసాలా ఉంది, సమోసా చాట్ ఉంది, దహీ సమోసా ఉంది, బేల్ సమోసా ఉంది. సేమ్ అదే ప్రోడక్ట్స్.
చెప్పు బ్రదర్ మా సబ్స్క్రైబర్లకి.
సమోసా చాట్ ఉంది, సమోసా మసాలా ఉంది, కచోరీ చాట్, కచోరీ మసాలా. మీకే ఇక్కడే స్వీట్ చట్నీ, కారం చట్నీ అన్నీ ఉంటుంది. పెరుగుతో పాటు ఇస్తాము అన్ని, మీకు ఏం కావాలో అన్ని ఇస్తాము. ప్లస్ ఇక్కడ చూడండి గోబీ ఎంత ఫ్రెష్గా ఉంది, క్రిస్పీ గోబీ ఉంటుంది. పాపడి మసాలా, పాపడి చాటు అన్ని దొరుకుతుంది. బేల్లో మీకు చాలా రకాల ఐటమ్ వస్తుంది. 10 రకాల బేలు వేస్తాం మేము. మీకు మసాలా, ఇది మసాలాలో 0% టేస్టింగ్ సాల్ట్ ఉంది, ఒక్క రవ్వ కూడా వేయను మేము. మీకు ఒకసారి తిన్నారంటే 100 సారి తినాలనిపిస్తుంది. ఇక్కడ పానీపూరి చూడండి, పూరీలు ఎట్టా ఉంది, ఎంత క్రిస్పీ పూరీలు ఉన్నాయి. పానీపూరి, మసాలా పూరి అన్ని క్రిస్పీలు ఉంటాయి. ఈ మసాలా చాట్ మసాలా, ఇది మీకే యూనిక్ ప్రోడక్ట్. ఇది ఎవరికి ఇరు. అది చాట్ గురించి పనికి వస్తుంది.
దేనికి చేస్తావు బ్రో? దేనికి అది చేస్తావు?
అది చాట్ గురించి, చాట్ వేస్తాం కదా, కచోరీ చాటు, సమోసా చాటు, దాని గురించి బాగా యూజ్ఫుల్ అది.
చూసారు కదా ఫ్రెండ్స్, నాగేంద్ర అన్న మాటల్లో ఎన్నది రాజస్థాను, tirupati లో అయితే సెటిల్ అయిపోయినాడు అనమాట షాప్ పెట్టుకొని. ఈయన కూడా ఒక యూట్యూబర్ అనమాట. ఈయన ఛానల్ కూడా చెక్ చేయండి. అట్లాగే ఫేస్బుక్లో వీడియోస్ తీస్తారు, అట్లాగే ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ తీస్తూ ఉంటాడు నాగేంద్ర బ్రో. చూసినట్టయితే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి.